పంట నష్టం కింద ఒక ఏడెనిమిది ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒక ఇరవై వేలు పాతిక వేలు అలా వేసారు.
ఆ, ఆ,
ఇది ఇలా పడిపోతాం వల్ల తుఫానుకు పడిపోయింది కదా అని పడిపోయింది, రైతు నష్టపోయాడు అనేటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఇరవై వేలు పాతిక వేలు అలా ఇచ్చింది.
ఓకే. ఆ, ఉమ్, ఆ.
ఈ సంవత్సరం అసలు రాసుకునే దాఖలాలు కూడా లేవయ్యా, అసలు ఎవరు లేదయ్యా, మన ఏరియా అసలు లేదు.
రాసుకోని కూడా రాసుకోలేదు కదా. ఆ. రైతు భరోసా కేంద్రాలు మరి పనిచేస్తున్నాయా?
అప్పుడు ఫస్ట్లో మునిగిపోయినప్పుడు కొద్దిగా ఇచ్చారు రైతుకు ఉపశమనం.
ఆ.
మా మొట్టమొదటి తుఫాను పడి
ఇప్పుడు
సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో
సెప్టెంబర్ రైతు భరోసా కేంద్రాలు ఏమన్నాయా లేదు, సరిగ్గా పని
ఇప్పుడు ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తున్నాయా? ఉన్నారా?
సెప్టెంబర్ నెలలో ఇచ్చారు, పంట నష్టం
చెప్పట్లేదు వాళ్ళు ఏమి?
ఏం లేదయ్యా.
వేశారు.
ఆ, ఆ.
మన దగ్గర కొనుగోలు లేదు, మా దగ్గర తీసుకురండి అంటున్నారు కానీ తీసుకెళ్ళిన రైతుని నెమ్ము శాతం అయ్యని తీసేస్తున్నారు. కొనుగోలు లేవయ్యా, ఇది అవి కొనుగోలు లేవు. మరి అంతా మిల్లర్స్కి
ఆ.
కొనుగోలు నీకు ఇబ్బంది ఏముంది ఇంకా?
అప్పచెప్పమంటున్నారు. మిల్లర్స్ మాత్రం పద్నాలుగు వందలు మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు దగ్గర కొనుగోలు చేయడం లేదు. రైతుల ఖర్చు అదనంగా నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది గోంతో సహా కలుపుకొని. చాలా దయనీయమైన పరిస్థితి. అదే బహిరంగ మార్కెట్లోకి వచ్చేపాటి బియ్యం పద్నాలుగు వందల రూపాయలు పాతి కేజీలు కట్ట అమ్ముతున్నారు మిల్లరు. రైతు ఎంత దారుణంగా దెబ్బతింటున్నాడో ఒక్కసారి ప్రభుత్వం స్పందించి అయ్యా మాకు గిట్టుబాటు ధర అయిపోతే అయ్యా పెట్టుబడులు అప్పులు ఇవన్నీ కూడా తీర్చలేని పరిస్థితి, పండించలేనటువంటి పరిస్థితి, రైతు రాను రాను ఉత్పత్తులు ఉత్పత్తి చేయలేనటువంటి పరిస్థితి.
పద్నాలుగు అవును అవును, ఇది మంచి పాయింట్ అండి. ఇరవై ఐదు కేజీల బస్తానేమో పద్నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారు. డెబ్బై ఐదు కేజీల బస్తానేమో అది కూడా పద్నాలుగు వందల రూపాయలు తీసుకెళ్తున్నారు. మళ్ళీ అందులో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఖర్చు ఒక నూట ఇరవై రూపాయలు అవుతుంది బస్తాకి.
అవునవును,
పదమూడు వందలు కూడా రావట్లేదు, పన్నెండు వందల ఎనభై పన్నెండు వందల యాభై రూపాయలు అట్లా వస్తుంది బస్తాకి.
ఈ బస్తాకి యాభై కేజీలు మామూలు రైస్ వస్తాయి.
డెబ్బై ఐదు కేజీల బస్తాకి పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చి మార్కెట్లో మాత్రం మిడిల్ క్లాస్ వీళ్ళందరూ అందరి దగ్గర కూడా పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు పాతి కేజీల బస్తాకి. ఇది ఎంత దారుణమైన విషయం.
సార్, గత సంవత్సరం కూడా సాగునీరు లేక పంట
ఒరిజినల్ బీపీటీ సార్ ఇది.
ఆ,
సాగుబడి లేదు.
నాలుగైదు రకాలు కలుపుతారు సార్ ఇంకా వాటిల్లో.
మరి మందు బస్తా కానీ ఇటు కానీ ఎంత అవుతుంది?
వాటికి ఒక్కొక్క బస్తాకు వచ్చేది పద్నాలుగు పదిహేను వందలు, డిఏపి అయితే పదిహేను వందల పైన ఉంది, పదహారు వందల దాకా కూడా ఉంది.
ఆ,
పది ఏరియా కూడా అదే పరిస్థితిలో ఉంది.
ఉమ్,
మరి ఇరవై ఇరవై వచ్చేపాటికి అది పన్నెండు వందల చిల్లర అమ్ముతుంది. మందు కట్టల మట్టికే ఏట మీద పెరిగిపోయింది, పురుగు మందులు అన్నీ పెరిగిపోయినాయి.
ఉమ్,
ఓన్లీ పెక్సరాన్ ఒక్క లీటర్ వచ్చేపాటికి ఆడు పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతున్నాడు.
ఉహు,
అది పది ఎకరాలకే వచ్చింది. మరి దాంతోపాటు పురుగు మందు కలుపుకోవాలి, తెగులు మందు కలుపుకోవాలి. ఒక్కొక్కసారి పాతిక వందల రూపాయలు అవుతుంది. మూడు సార్లు స్ప్రే చేస్తున్నాం.
ఉమ్.
దాని ఖర్చులు ఏంది, విత్తనాల ఖర్చులు ఏంటి, మరి ఇవన్నీ కూడా తడిచి మోపిడే ముప్పై ఐదు వేల రూపాయలు ఇవాళ బయటకు వచ్చేపాటికి.
పంటకి ఎకరానికి ఎకరానికి ఆ.
ఇవాళ మనం అమ్ముకునే ఎకరానికి అయ్యా ఇలా దాన్ని బయటకు వచ్చే మనకు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి వచ్చేపాటి మేము అమ్ముకుంటే ఆ డబ్బులు వచ్చేట పరిస్థితి కనపడుతుంది. ఈ కౌలుదారుడికి ఎలా పోతాడో నాకు అర్థం కావట్లేదు.
గత ప- గ- పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారు ఈ బస్తాకి?
బస్తా పంతొమ్మిది వందలు ఇచ్చారు, పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందలు ఇచ్చారు,
పంతొమ్మిది వందలు ఇచ్చారు. ఇప్పుడు పదిహేడు వందల యాభై అంటున్నారు, పంతొమ్మిది వందలు ఇచ్చారు.
పంతొమ్మిది వందలు ఇచ్చారు పోయిన సంవత్సరం. మనం అనుకున్న దానికన్నా నిరుడు ఒక్క సంవత్సరం ఇచ్చారు, అంతకుముందు లేదు ఆ ప్రభుత్వం కూడా.
ఆ, ఆ,
ప్రభుత్వం గురించి నేను అంటలేదు, రైతు రైతు ఉన్నటువంటి బాధలు చెబుతున్నా.
అదేలేండి.
అది సార్ రెండు వేల ఇరవై మూడు అప్పుడు పదహారు వందల పదహారు వందలు పదిహేను పదహారు వందలు అమ్మిందయ్యా.
ఆ, రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై రెండులో పదిహేను పదహారు వందలు ఇచ్చారు.
అది అది
ఇరవై మూడులో మాత్రం పంతొమ్మిది వందలు ఇచ్చారు.
పంతొమ్మిది వందల నుంచి రెండు వేలు కూడా అమ్మిందయ్యా.
రెండు వేలు కూడా మరి
రెండు రెండు వేలు అసలు కళలను కొనుక్కెళ్ళారు నిరుడు.
ఆ, కొనుక్కెళ్ళారు మళ్ళీ ఇక్కడికి వచ్చి.
వచ్చి అసలు వాళ్ళే పట్టుకొని తీసుకుని వెళ్ళిపోయారు.
అదేలేండి. ఉమ్, దళారీలు గవర్నమెంట్ వాళ్ళు కాదు.
పాతిక వందలు అయితే మూడు వేలు అయిద్దానని దళారీలు కొనుక్కెళ్ళారు. అసలు దళారీలు డబ్బు ఉండవడాలు తీసుకుని నిలబెట్టేశారు.
ఆ,
ఇక అది అంటే అది రెండు రెండు మూడు వందల కన్నా పెరగలేదు.
ఆ, అదేలే.
ఇక వాళ్ళు ఏమన్నా కానీ అది రైతు మాత్రం పోయిన సంవత్సరం లాభపడ్డాడు. ఈ సంవత్సరం దయనీయమైనటువంటి పరిస్థితి.
ఉమ్. మరి రైతు భరోసాలు కానీ ఏమి ఎప్పుడు ఏ చెప్పట్లేదు, రాసుకోలేదు కనీసం రాసుకోవటం కూడా లేదు.
అసలు ఏం లేదు, రాసుకుంటాం లేదు.
ఎప్పుడైతే కూటమి ప్రభుత్వము అస్తిత్వానికి వచ్చిందో ఆ రోజు నుంచి అతివృష్టి అనావృష్టికి గురి అవుతున్న రైతులందరినీ మనం చూస్తున్నాము. ఈరోజు మనము పొలాల్లోనే డైరెక్ట్ గానే ఉన్నాము, రైతులతో ఈరోజు ఇంటరాక్షన్ చేసుకుంటున్నాము. గతంలో ఇట్లా వర్షం వచ్చి ఇట్లా ఎక్కడన్నా నష్టం జరిగితే మూడు వేలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెద్ద మనసుతో కొనుగోలు చేసేవాళ్ళు. ఈ రోజు ఇట్లా పరిస్థితి మన పొలాలంతా కూడా మీరు మీరు చూస్తున్నారు. ఆడ ఎక్సెస్ గా వర్షాలు వచ్చేసి కూడా పంటలన్నీ కూడా ఇట్లా పడిపోయినాయి. కనీసము గవర్నమెంట్ కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఇంటర్ఫియర్ అయ్యి ఏం చేయాలా, రైతులకి ఎట్లా ఆదుకోనాలన్న పరిస్థితుల్లో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా చర్యలు తీసుకుంటా లేదు.
చూడు దాంట్లో మొలకొచ్చింది ఎంత ఉందా?
నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎలక్షన్ కు ముందరైతే రైతులకు మంచిది చేస్తామని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళందరూ కూడా ఊరూరు కూడా వాళ్ళ మైక్ పట్టుకుని డబ్బా కొట్టుకొని వచ్చినారు. ఈ రోజు రైతుల పరిస్థితి నిజంగా చాలా చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి రైతుల్ని మీరు ఆదుకొనాలి కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా ఇప్పుడైనా మీరు దిగి రావాలి, రైతులకు స్పందించాలి అని ఈ రోజు మేమందరూ కోరుకుంటున్నాము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. గతంలో అయితే గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసాని ఓపెన్ చేసి ఇంటి ముందరికే ఇంటి ముందరికే ప్రభుత్వంని తీసుకుని పోయే పరిస్థితి మనం చూసినాం. అంటే ఎక్కడైనా రైతుకు ఏ నాణ్యమైన విత్తనాలు కావాలన్నా కూడా గతంలో మనం చూసినాం, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం చూసినాం, రైతులందరూ కూడా మండల కేంద్రాల్లో పోయి పొద్దున ఐదు గంటలకు నాలుగు గంటలకు పోయి ఖర్చీఫ్ వేసుకుని అక్కడ కూర్చునేది మనం చూసినాం. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో రైతు భరోసాల్ని ఏర్పాటు చేసి, రైతు భరోసా కేంద్రాల్ని ఏర్పాటు చేసి అక్కడికే రైతులు డైరెక్ట్ గా రైతు ఇంటికే కూడా మనం డోర్ డెలివరీ సర్వీస్ చూసిన చేసిన రోజులు కూడా మనం చూసినాం. అయితే ఈ రోజు నిజంగా రైతులందరికీ కూడా రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసినాం. అయితే దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్ గా ఆపరేట్ చేసే సౌకర్యం కూడా కూటమి ప్రభుత్వం అక్కడ కల్పించలేదు రైతులకు. పెట్టుబడి సాయం కింద పదమూడు వేల ఐదు వందలు కూడా మనం ఇచ్చినాం. ఈ రోజు పెట్టుబడి సాయం కింద ఇస్తాం ఇరవై వేలు అని చెప్పి కూటమి ప్రభుత్వం దాదాపు ఆరు నెలలైనా కూడా ఒక్క పైసా కూడా రైతుకి ఇచ్చిన పాపానికి పోలేదు. ఈ రోజు కూడా రైతులకి ఇట్లా పంటలు అతివృష్టి అనావృష్టి వల్ల చాలా నష్టపోయినారు. వాళ్ళందరూ కూడా ఆదుకునే దానికి కూడా ఎక్కడ కూడా ముందుకు వస్తాలేదు కూటమి ప్రభుత్వము. ఇన్పుట్ సబ్సిడీ లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. అదే విధంగా ఎవరు వచ్చి కూడా ఇది ముందు కొనడం లేదు. రైతు పరిస్థితి ఎంతగా ఆ బాధాకరంగా ఉంది అంటే ఈ రోజు ఏ దళారులు అయితే మీ కమిషనర్లు అయితే మీ మిల్లర్స్ అయితే మీ ఎవరైతే వచ్చి మధ్యలో ఏ రేటు పలుకుతారో ఆ రేటుకి ఇచ్చిస్తా ఇచ్చేస్తా ఉన్నారు రైతులు. నిజంగా కన్నీటితో మళ్ళా ఆయన ఇంటికి వస్తున్నాడు. అన్నం పెట్టే రైతు ఈ రోజు ఇంత బాధాకరంగా ఉన్నాడంటే చాలా దయనీయ పరిస్థితిగా ఉంది రైతులు. ఆ రోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు రైతుని రాజుగా చూడాలి అని ఆయన తపన పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు రైతుని రాజుగా చేసే దిశలోనే ఆయన పరిపాలన చేశాడు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ప్రతి రైతు కూడా నష్టం పోయినా కూడా ఈ రోజు ఎవరు కూడా పట్టించుకునే నాథుడే లేదు అని ఈ రోజు ఇంటరాక్షన్ ద్వారా ప్రతి రైతు కూడా చెప్పుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి కన్ను తెరిసి ఇలాంటి రైతుల్ని ఆదుకొనాలని వైఎస్ఆర్సీపీ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తా ఉంది అని ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. సత్యసాయి జిల్లాలో పర్యటిస్తూ రైతులందరితో ఇంటరాక్షన్ చేసుకుంటూ మాట్లాడుతూ వెళ్తున్నాం. నిజంగా రైతు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే గతంలో వరి పంట ఎక్కడన్నా నష్టపోయింది అని తెలిసిన వెంటనే కూడా ప్రభుత్వం ఇంటర్వెన్షన్ తో ఉంటూ కొనుగోలు చేస్తూ వాళ్ళందరికీ కూడా మద్దతు ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నిజంగా అది జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా కంది కానీ మిరప కానీ ఏ ఒక్క పంట ఉన్నా కూడా నేనున్నాను మీకు అని చెప్తూ పెట్టుబడి సహాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా దళారులు, కమిషన్ ఏజెంట్స్, బ్రోకర్లు ఎవరు ప్రమేయం లేకుండా కూడా నిశ్చింతంగా రైతు గతంలో ఉండేవాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, రైతులను కూడా ఆదుకునే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని గతంలో నమ్మినారు. అయితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తానని చెప్పి ఇంతవరకు ఇరవై పైసలు కూడా ఇవ్వలేదు అని రైతులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. అదేవిధంగా చూస్తే యూరియా కానీ డిఏపి కానీ అన్ని రేట్స్ ఎక్కువైనాయి. మళ్ళీ ఎక్కడ కూడా ఇన్పుట్ సబ్సిడీ, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా లేదు. అదేవిధంగా ఎక్కడన్నా అధికారులు వచ్చి పొలాలు విజిట్ చేసి రైతు స్థితిగతులు అన్ని అన్ని కూడా పైన చెప్పే ఒక పరిస్థితి కూడా ఇక్కడ కనబడతా లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ద్వారా రైతు భరోసా కేంద్రం ద్వారా అక్కడ సపరేట్ గా అక్కడ మేము అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వాళ్ళందరినీ పెట్టి కూడా అందరినీ కూడా ప్రతి సచివాలయంలో కూడా అగ్రికల్చర్ కానీ వెటర్నరీ కానీ ఫిషరీస్ అదేవిధంగా సెరికల్చర్ కు సంబంధించిన వ్యక్తులు అందరూ ఉండేవాళ్ళు. సో వాళ్ళు వచ్చి విజిట్ చేసి రైతుల స్థితిగతులు అందరూ రిపోర్ట్ చేసుకుని పైన చెప్పేవాళ్ళు. బట్ ఈ రోజు రైతు పరిస్థితి ఎలా ఉంది అంటే చాలా దారుణంగా ఉంది. మధ్యలో ఉన్న మిల్లర్స్ కానీ కమిషన్ ఏజెంట్స్, బ్రోకర్లు, దళారులు బాగా బ్రతికిపోతున్నారు. వాళ్ళ నోటికి వచ్చిన రేటు చెప్తా ఉన్నారు. రైతులు వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళకి వేరే గతి లేదు. అలాగే కనీసం కూలికి కూడా గిట్టుబాటు కాకుండా స్థితిలో కూడా రైతు కన్నీటి బాధతో ఈ రోజు తన పంటని ఎంత రేటుకి పలికినా మధ్యలో ఏజెంట్స్ వాళ్ళకి ఇచ్చేయడం ఇచ్చేయడం జరుగుతా ఉంది. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ దీనిపైన ఒక మీటింగ్ తీసుకొని రైతులకు ఎంత అన్యాయం జరుగుతుంది అని ఈ టాపిక్ మీద మీటింగ్ పెట్టుకొని ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్ కి పోయి మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలా అని నిర్ణయం తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే రైతులందరి రైతులందరి మధ్యలో వస్తాను, మీ బాధలు నేను వింటాను అని ఆయన చెప్పడం చాలా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆరు నెలలు అయిన తర్వాత కూడా ఆరు నెలలు అయింది మీ గవర్నమెంట్ ఏర్పాటయ్యి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అయితే రైతుల గురించి చాలా పెద్ద పెద్ద మాట మాట్లాడినారు. బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడినారు, పురంధేశ్వరి గారు కూడా మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడినారు. ఎక్కడ పోయినా కూడా బాదుడే బాదుడులో మాట్లాడినారు, ప్రతి ప్రోగ్రామ్ లో కూడా మాట్లాడినారు. మళ్ళీ ఎందుకు ఈ రోజు మీరు రైతుల్ని ఇలా వదిలేసినారు? అన్నం పెట్టే రైతు, మూడు పూట్ల అన్నం తింటున్నామంటే నిజంగా ఆ చాలా హ్యాపీగా తింటున్నాం. అయితే రైతు పరిస్థితి గ్రౌండ్ లో అయితే చాలా బాధాకరంగా ఉంది. గతంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు రైతు రాజుగా చూడాలని ఎన్నో పథకాల్ని ప్రవేశపెట్టినారు. ఆయన కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి ప్రతి సంక్షేమ పథకాలని కూడా రైతులు మనసులో పెట్టుకుని ఆయన నడిపించే కార్యక్రమం చేసినాడు. అయితే ఈ రోజు అన్నం పెట్టే రైతు ఈ రోజు అప్పుల పాలైనాడు, బాధాకరంలో ఉన్నాడు, పెట్టుబడి సాయం దొరకలేదు, గిట్టుబాటు ధర లేదు. కనీసం ఆయన ఏదైతే పండుతున్నాడో అది కూలోళ్ళకి కూడా మా అమ్మిన తర్వాత, తన సరుకు అమ్మిన తర్వాత కూలోళ్ళకు కూడా కూలికి సరిపోతా ఉంది ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి అని చెప్పడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చాలా మంది రైతులతో కూడా మనము ఈ రోజు మాట్లాడినాము. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అతివృష్టినో అనావృష్టినో ఏదో ఒకటికి గురి అయితేనే ఉన్నారు రైతులు. ఇప్పటికైనా ఈ ఒక సత్యసాయి జిల్లాలో రెండు మంత్రులు ఉన్నారు, సవితమ్మ ఉంది, అదే విధంగా సత్యప్రకాశ్ అన్న ఉన్నారు. దయచేసి ఈ జిల్లా చాలా వెనకబడిన జిల్లా, ఎక్కువగా రైతాంగం ఉన్న జిల్లా, ఇటువంటి ఒక రైతుల పరిస్థితిని అదేవిధంగా రైతుల ప్రాబ్లమ్స్ ని మీరు పై లెవెల్ కి తీసుకొని పోయి వాళ్ళని ఆదుకునే కార్యక్రమం చేయాలి. ఈ రొద్దం అనే మండలంలో కూడా చాలా నష్టపోయినారు. అయితే ఈ రోజు పెనుకొండల రొద్దం మండలంలో కూడా కరువు జిల్లా, కరువు మండలంగా ప్రకటించలేదు అనే బాధ అయితే చాలా ఉంది. దయచేసి దీని గురించి ఇక్కడ స్థానికంగా ఉన్న మినిస్టర్ గారు మీరు విమర్శ చేయకుండా, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన, ప్రభుత్వం పై, గత ప్రభుత్వం పైన విమర్శ చేయకుండా రైతాంగని మీరు ఎట్లా ఆదుకునే దాంట్లో దయచేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం మీరు వెంటనే చర్యలు తీసుకునాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.